కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారిది కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి 2024లో ఎలా ఉండబోతుంది, ఏ రంగం వారికి బాగుంటుంది, ఏ రంగం వారికి అద్భుత ఫలితాలు ఉండబోతున్నాయి, గతంలో కంటే ఈ ఏడాది మెరుగుదల ఉంటుందా లేదా, ఎటువంటి లాభాలు నష్టాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి 2024లో ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1గా ఉండనుంది. 2024లో ఈ రాశి వారికి గ్రహగతులు ఎలా ఉన్నాయి అంటే, ఈ రాశి వారికి ఏలినాటి శని ఇంకా జరుగుతోంది. కుంభంలోని శని సంచారం జరుగుతుంది. ద్వితీయ స్థానంలో, తృతీయ స్థానంలో రాహువు ఉన్నాడు. మే 1 వరకు గురుడు ఉంటాడు. తరువాత చతుర్థంలో ప్రవేశించి సంచరిస్తాడు. అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా గ్రహగతులను పరిశీలిస్తే ఇవే ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. వీటితో పాటు వస్తున్న గురు, శుక్ర మౌఢ్యాల ఆధారంగా కూడా గ్రహగతులు నిర్దేశించబడతాయి. కాబట్టి ఈ ఏడాది ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి ఉద్యోగాల పరంగా ఆశించిన శుభవార్తలు వింటారు. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాల్లో ఆర్థిక ఒత్తిడి బాగా తగ్గుతుంది. కొద్ది ప్రయత్నంతో 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ముఖ్యమైన వ్యక్తిగత పనులలో కార్యసిద్ధి, వ్యవహార జయం ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు పర్వాలేదనిపిస్తాయి. వృధా ఖర్చులను వీలైనంతగా తగ్గించుకోవడం మంచిది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. నిరుద్యోగులకు స్వల్ప ప్రయత్నంతో మంచి ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంది. పూర్వభాద్ర వారికి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉన్నప్పటికీ ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. పాత రుణాలు తీర్చుకోవడానికి మార్గం సుగమమవుతుంది. తరచుగా గురువులను, పూజ్యులకు సందర్శించుకుంటారు. ఏలినాటి శని ప్రభావం చేత కార్మికుల సమస్యలు ఇబ్బందికరంగా ఉండి వ్యాపారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. వ్యాపారులకు సంవత్సరమంతా శ్రమ, చికాకు తప్పదు. సీజన్లకు తగిన రీతిగా స్పందించి వ్యాపారం చేయలేరు. ఉద్యోగులకు విచిత్రమైన సమస్యలు ఎదురవుతాయి. అధికారుల సహకారం లేకపోవడంతో తోటి వారి నుంచి సమస్యలు రావడం జరుగుతుంది. సుఖంగా పనులు సాగవు. ఆరోగ్యపరంగా బాగా జాగ్రత్తలు పాటించాలి. పెద్దగా ఇబ్బందులు ఉండవు, కానీ తరచుగా సమస్యలు ఎదురుకాగలవు. నరాలు, రక్త సంబంధ అనారోగ్యం ఉన్నవారు ఎక్కువ ఇబ్బందికి గురవుతారు.
ఆరోగ్యరీత్యా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనా శ్రమతో పనులు పూర్తవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి పనులు ఇబ్బందికరమే అయినా ఫలితం సానుకూలం. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలు చేసేవారికి ఖర్చులు అధికంగా ఉన్న కార్యసాఫల్యం జరుగుతుంది. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. విద్యార్థులకు విద్యావ్యాసంగా బాగా సాగుతుంది. ఊహాతీతంగా చాలా మంచి ఫలితాలను అందుకుంటారు. రైతులకు శ్రమ ఎక్కువగా ఉన్నా చివరకు మంచి ఫలితాలు అందుతాయి. గర్భిణీ స్త్రీలు అనవసర విషయాలపై ఆలోచనలు విరమించుకోవడం శ్రేయస్కరం. ఇక ఈ రాశి వారికి ఈ ఏడాదిలో నెలల వారీగా ఎలా ఉంటుందో చూసుకుంటే, జనవరి గురుబలం ఈ నెల విశేషం. ప్రయాణ విఘ్నాలు ఉంటాయి. తరచుగా వస్తువులు, పనులు మర్చిపోయే అవకాశం ఉంది. వృత్తిలో సమస్యలను దాటవేయగలుగుతారు. మూడవ వారం అన్నింటా చికాకులు ఉంటాయి. చివరి వారంలో శుక్ర సంచారం అనుకూలత వల్ల సమస్యలను దాటగలరు. ఫిబ్రవరి ప్రధానంగా ఆదాయం ఒత్తిడిగా అందుతుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. తరచుగా దుర్వార్తలు వినవలసి వస్తుంది. బంధువుల అనారోగ్య వార్తలు మానసిక ఇబ్బందులకు గురిచేస్తాయి. పనులు బాగా ఆలస్యమవుతాయి. మార్చ్ ప్రతి పనిలో ఆలస్యం ఎదురైనా సానుకూలంగా పూర్తవుతాయి. కొత్త ప్రయోగాలు చేయవద్దని సూచన. ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది. అయితే ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు సానుకూలం. ఖర్చులు నియంత్రించడం ద్వారా ఈ నెల అంతా సుఖంగా జీవనం సాగుతుంది. ఏప్రిల్ శనిగ్రహ శాంతి చేయించండి. వరుసగా 3 మాసములు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని వ్యవహారాలు మందకోటిగా నడుస్తాయి. అయితే ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. ఉద్యోగ వ్యాపార విషయాల్లో చిన్న చిన్న చికాకులు తప్పక ఉంటాయి. ప్రయాణాలు విరమించండి. మే నెల ఈ నెల ఇబ్బందికరంగా ఉంటుంది. మూడవ వారంలో బాగా చికాకులు రాగలవు. ఆర్థిక వెసులుబాటు చికాకులు కలిగిస్తుంది. కుటుంబ వ్యవహారాలను సరిచేయగలుగుతారు. రుణ విషయాల్లో ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం బహుజాగ్రత్తగా చూసుకోవాలి. దూర ప్రయాణాలు చేయవద్దు. జూన్ చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు. ప్రత్యేక లాభములు ఉండవు. ప్రతి పని స్వయంగా చేసుకొని లబ్ధి పొందుతారు. ఆర్థిక వెసులుబాటు, రుణ సౌకర్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం అద్భుతంగా ఉంటుంది. అన్ని విషయాల్లోనూ చక్కగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. జూలై శ్రద్ధతో ప్రవర్తించి కార్యజయం సాధిస్తారు. అంతటా విజయావకాశాలు ఉన్నాయి. కాలం వృధా చేయకుండా గత సమస్యల పరిష్కారం, భవిష్య ప్రణాళికలు, దీర్ఘకాలిక కార్యక్రమాల మీద దృష్టి సారించాలి. కుటుంబ పరంగా కాలం అనుకూలం. ఆర్థిక రుణ విషయాలు బాగుంటాయి. ఆగస్ట్ మీరు ఈ నెలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో అసౌకర్యం, అవగాహన లోపాలు ఎదురవుతాయి. ఉద్యోగ అంశాలు స్వయంగా చూసుకోండి.
వ్యాపార విషయంలో మీకు తోటివారు, సిబ్బంది చికాకులు సృష్టిస్తారు. సెప్టెంబర్ పూర్తి అనుకూల వాతావరణం ఉండదు. అలాగని నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. అనవసర విషయాల్లో భయాందోళనలు ఎక్కువవుతాయి. జీర్ణ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో వస్తువులు చోరీకి గురవుతాయి. విధి నిర్వహణలో జాగ్రత్త పడండి. ఉద్యోగాల్లో ఒడిదొడుకులు తగ్గుతాయి. చిన్ననాటి మిత్రులతో విందుల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో సంపాదన పెరిగే అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. అక్టోబర్ సాధారణ స్థాయి ఫలితాలలో కాలక్షేపం అవుతుంది. 15వ తేదీ వరకు అన్ని పనులు ఒత్తిడిగా ఉంటాయి. ప్రత్యేకంగా కొత్త వ్యవహారాల జోలికి వెళ్ళవద్దు. రోజువారి పనులతో కాలక్షేపం శ్రేయస్కరం. కోర్టు వ్యవహారాలు, రుణ వ్యవహారాలలో జాగ్రత్తలు అవసరం. పెద్దల ఆరోగ్య విషయం జాగ్రత్త. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. ఆర్థిక వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. నవంబర్ చాలా విచిత్రమైన కాలం. క్రమంగా కార్యసానుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం పెద్దగా ఉండదనే చెప్పాలి. పనులు వాయిదా వేసే ఆలోచనలు విరమిస్తే విజయం మీతో ప్రయాణం చేస్తుంది. అన్ని విషయాల్లోనూ సహనంతో వ్యవహరిస్తారు. వృత్తి జీవితం మీద బాగా ఒత్తిడి ఉంటుంది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. బంధువులతో సమస్యలుంటాయి. కుటుంబ సభ్యుల నుంచి సహకారం లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం చాలా వరకు అనుకూలిస్తుంది. డిసెంబర్ ఒక కోణంలో మీరు ఈ నెలలో అదృష్టవంతులనే చెప్పాలి. శ్రమతో కూడుకున్న పనులను ముందుగానే గుర్తించి వాటి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా చేయగన్న పనులు మాత్రమే చేసుకుంటూ ముందుకు వెడతారు. అందరి సహకారం బాగుంటుంది. ఆర్థిక వెసులుబాటు బాగుంటుంది. అన్ని విషయాల్లోనూ ప్రత్యేక శ్రద్ధ ప్రదర్శిస్తారు. భాగస్వామ్య వ్యవహారాల్లో 1-2 ప్రధాన సమస్యలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తవుతాయి. దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మంచి ఫలితాల కోసం వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.